అది కొంచెం అలా లూజ్ చేసేసుకొని ఇక్కడ ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, మనకు చీర లాంటి డ్రెస్ అనేది చీరతో రెడీ అయిపోయింది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మధ్య అయితే కనుక ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో అయితే కనుక ఒక వీడియో చక్కర్లు కొడుతుందండి. అది ఏంది అంటే కనుక లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్కి అనేది చున్నీ వచ్చి అది వేసుకున్నప్పుడు సేమ్ చీర మాదిరే కనిపిస్తుందండి. ఆ డ్రెస్సులు అనేది మనము ఆన్లైన్లో కొంటూ ఉన్నారు, కొంతమంది అయితే కనుక కుట్టి కూడా చూపిస్తున్నారండి. అలాగనే చీరతో అదే డ్రెస్ అనేది ఈరోజు అనేది మీకైతే కనుక లాంగ్ ఫ్రాక్ అనేది కుట్టి చూపిస్తానండి. దానికి చున్నీ వచ్చి ఇంకా దానికోసం అయితే కనుక నేను కట్టుకునే చీర, ఇంట్లోని చీరనైతే కనుక ఈ చీర తీసుకున్నానండి. ఇదైతే కనుక బాగుంటుంది అనేసి అనిపించేసింది. ఇప్పుడైతే కనుక ఇది కటింగు అలాగే కుట్టే విధానం అయితే కనుక చూసేద్దాము అండి. ఇందులో నుంచి మనము ముందుగా చున్నీకి అనేది తీసేద్దాము. చున్నీకి మనకి ఎంత కావాలంటే 2.5 మీటర్ అనేది పడుతుందండి చున్నీ వేసుకొనికి, లేదా 2.25 అట్లా అయితే కనుక తీసుకోవాలి. ఇందులో నుంచి ముందుగా అయితే కనుక చున్నీకి అయితే కనుక తీసేసుకున్నాము. నేను చున్నీకి అయితే కనుక చూడండి తీస్తున్నాను. ఇందులో నుంచి చున్నీకి అనేది 2.5 మీటర్ అనేది కట్ చేసేసుకున్నాము. చూడండి, నేను చున్నీకి అయితే కనుక కటింగ్ అయితే చేసేసాను. అది కొంగు వైపు అనేది చేశాను. చెప్పాను కదండి ఇది నా చీరతో అనేది కుడుతున్నాను అనేసి. ఇంకా దీనికి ఉన్న పాల్స్ కూడా అనేది ఏమి ఇప్పలేదండి. ఇంకా ఇదైతే కనుక మనకు 5 మీటర్లు అయితే కనుక వస్తుంది చీర. 2.5 మీటర్ అనేది 2.5 మీటర్కు తక్కువ కట్ చేశానండి నేను. ఇదైతే కనుక 2.5 మీటర్ కన్నా కొంచెం తక్కువగా కట్ చేశాను. ఇది వచ్చేసి 2.5 మీటర్ కన్నా కొంచెం ఎక్కువగా ఉండొచ్చు, 5 మీటర్లు అయితే కనుక చీర ఉంది కాబట్టి. ఇంకా దీన్ని అనేది ముందుగా బాడీ పార్ట్ కట్ చేసేసుకొని మిగతాదెల్లా చుట్టుగా పెట్టేసుకున్నాము. దానికోసం అయితే కనుక చూడండి, నేను లైనింగ్ అయితే కనుక బ్లాక్ అయితే కనుక తీసేసుకున్నానండి. ఈ లైనింగ్ అనేది డబల్ మడతతో అనేది తీసేసుకున్నాము. చూడండి, ఇలా డబల్ మడతతో తీసేసుకోవాలి. డబల్ మడతతో తీసేసుకున్నాక నేనైతే కనుక వెడల్పు వచ్చేసి 20 ఇంచులు తీసుకున్నానండి. దీన్ని అనేది మళ్ళీ ఇలా అయితే కనుక మడతేసుకోవాలి. ఇలా మడతేసుకుంటే మనకు 4 మడతలుగా వస్తుందండి. ఇప్పుడు అయితే కనుక పొడవు అయితే తీసుకున్నాము. పొడవు తీసుకోవడానికి అయితే కనుక మన డ్రెస్ ఉంటుంది కదండి, ఆల్దీ డ్రెస్ అనేది ఎంత పొడవు ఉందనేది చూసుకుని అయితే కనుక తీసుకోవాలి. నేనైతే కనుక చూడండి 13 ఉంది, 13 ఇంచులు అనేది పెట్టేస్తున్నాను. ఇలాగా 13 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అనేది వేసేసుకున్నాము. మార్కింగ్ వేసేసుకున్న తర్వాత దీన్ని అనేది స్ట్రైట్ లైన్గా అనేది గీసేసుకున్నాము. ఇలాగా స్ట్రైట్ లైన్ గీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2.5 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఇది వచ్చి మెడండి. 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 6 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అయితే వేసేసుకున్నామండి. 6 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడికి 2.5 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అనేది వేసేసుకొని ఇది బాక్స్ టైప్లో గీసేసుకోవాలండి. ఇలా బాక్స్ టైప్లో గీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అనేది 3 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అనేది వేసేసుకోండి. 3 ఇంచుల నుంచి అనేది కిందికి సంక దింపు భాగం వచ్చేసి 6 ఇంచులు అయితే ఉంటుందండి. 6 ఇంచుల దగ్గర కూడా అనేది ఇలా బాక్స్ టైప్లోనే గీసుకోవాలి. ఇలా బాక్స్ టైప్లో గీసేసుకున్నాము. బాక్స్ టైప్లో గీసుకున్న తర్వాత ఇది అనేది ఇలా అనేది రౌండ్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనము వేరే నెక్ ఏమన్నా కానీ పెట్టేసుకోవచ్చు అండి, మనకు నచ్చినదైనా పెట్టేసుకోవచ్చు. లేదా మనము ఇది పలక మేడ ఇట్లనే పెట్టేసి కటింగ్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేస్తే పలక మేడ వస్తుంది. లేకుంటే ఇంకా దీన్ని రౌండ్ చేసామంటే రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఇవి అనేది రెండు వెనక్కి మేడ ముందర మేడ రెండు మేడలు తెగుతాయండి. కానీ నేను సేమ్ 6 ఇంచులు మాత్రమే పెట్టాను వెనక ముందు అనేది. దీన్ని అనేది నేనైతే ఇంకా స్టార్ మేడ అయితే ఇంకా వేస్తున్నానండి. చూడండి, స్టార్ మేడ కోసము ఇలా అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టార్ మేడ పెట్టామంటే ఇది ఎలా వస్తుందంటే కనుక మనకు వెనక నెక్ స్టార్ నెక్కే వస్తుంది, ముందరకు వచ్చే అలకలో కూడా స్టార్ నెక్కే వస్తుందండి. దీన్ని అనేది ఇంక ఇలాగనే కటింగ్ అనేది చేసేసుకున్నాము. దీనిలో అనేది ఓపెన్ చేసేసుకున్నాము. చూడండి, ఇలా అనేది వస్తాయి. రెండు అనేది స్టార్ నెక్కే వస్తాయి, ఫ్రంట్ బ్యాక్ రెండు స్టార్ నెక్కే వస్తాయి. ఇప్పుడు మనము దీన్ని పెట్టేసి ఇది కట్ చేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుందండి. ఇలా అనేది కటింగ్ అయితే చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. దీనిపైన పెట్టేసి రెండు మడతలతో పెట్టేసామంటే బ్యాక్ ఫ్రంట్ రెండు వచ్చేస్తాయండి. ఇలా అనేది కటింగ్ అయితే కనుక చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. దీన్ని పెట్టేసి కటింగ్ చేసేసుకున్నాము. చూడండి, బాడీ పార్ట్ అయితే కనుక కట్ చేశాను, డబల్ మడత పెట్టేసి అయితే కనుక కట్ చేశాను. ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఇక్కడ ఇది కట్ చేసిన దాంట్లో పొడుగు కట్ చేసిన దాంట్లో మిగిలినది అయితే పెట్టేసుకున్నాము. ముందుగానే హ్యాండ్స్ కట్ చేసినామంటే కనుక మనకు చుట్టుకొలత అనేది సరిపోదండి. అందుకోసం అనేసి నేనైతే కనుక పొడవు అయితే కనుక తీసుకుంటూ ఉన్నాను. పొడవు వచ్చేసి 40 ఇంచులండి. లాంగ్ ఫ్రాక్ కాబట్టి కిందికి తీసేసుకోవాలి, అందుకోసం అనేది 40 ఇంచులు అనేది తీసేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఇంతవరకు అయితే వచ్చేసింది. ఇక్కడ అనేది మార్కింగ్ చేసేసుకున్నాము.
చూడండి, కటింగ్ అయితే చేసాను. ఇదైతే కనుక లైనింగ్. ఇంకా లైనింగ్ అయితే కనుక ఎంత ఉందో అంతే తీసుకోవాలండి, కటింగ్ అయితే ఏం అవసరం లేదు. ఇంకా ఇప్పుడైతే కనుక హ్యాండ్స్కి అయితే కనుక క్లాత్ ఇదే మిగిలిందండి. ఈ కొంచెం క్లాతే ఉంది. నేను బుట్ట హ్యాండ్స్ టైప్లో అవి పెడదామనేసి అనుకుంటున్నాను. దీన్నే కొంచెం జాయింట్ వేసి పెట్టేద్దాం అనేసి అయితే కనుక అనుకున్నాను. ఇంక ఇప్పుడైతే కనుక దీన్ని ఎలా కుట్టాలో అయితే కనుక చూసేద్దాము. ఇప్పుడు డ్రెస్ అయితే కుట్టేసుకున్నామండి. డ్రెస్ కుట్టేసుకోవడానికి ముందుగా అయితే కనుక మెడ అనేది తిప్పేసుకోవాలి. మెడ తిప్పేసుకోవడానికి చూడండి, అసలైన క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండు ఒకదాని మీద అనేది ఇలా పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పక్కకు జరగకుండా పిన్నులు అనేది పెట్టేసుకోండి. పిన్నులు పెట్టేసుకొని మనము నెక్ను అనేది తిప్పేసుకున్నాము. దీనికి అనేది మీరు పైపింగ్ అయినా వేసేసుకోవచ్చండి, లేకుంటే కనుక ఇలా అనేది తిప్పేసుకోవచ్చు. నేనైతే కనుక తిప్పేస్తున్నానండి. ఇంకా మూలల దగ్గరకు వచ్చిన తర్వాత అనేది ఇలా సూదిని అనేది లోపలికి దించేసి మూలలు అనేది తిప్పేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. ఇలా అనేది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ ఎగస్ట్రా ఉంది కదండి, అది అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే ముందు కూడా అనేది మనము ఇది లైనింగ్ క్లాత్ ఎంతమైన పెట్టేసుకున్నామో అంతమైన ఉన్నిచ్చి కట్ చేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. ఇప్పుడు అనేది మూలల దగ్గర అనేది ఇలా దాటు పెట్టేసుకున్నామంటే మూలలు అనేది బాగా అనేది తిరుగుతాయండి మనకు. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత ఈ పిన్నులు అనేది తీసేసుకోండి. ఈ పిన్నులు అనేది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ అనేది ఇలా అనేది తిప్పేసుకొని లైనింగ్కి వెళ్ళి అనేది ఇలా తిప్పుకోవాలి. పైనుంచి పై కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇలా పై కుట్టు వేసుకుంటే కనుక మెడ అనేది మనకు నీట్గా అనేది వస్తుంది. మనము ఏదైనా కానీ కుట్టేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నామంటే కనుక మనకు చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది డ్రెస్ అనేది. పై కుట్టు వేసుకున్న తర్వాత ఇలా తిప్పేసామంటే మనకు మెడ అనేది ఏర్పడింది చూడండి. ఇప్పుడు ఇంకో కుట్టు అనేది వేసేసుకున్నామంటే సరిపోతుంది మనకు. చూడండి, ఇలా పై కుట్టు అనేది వేసేసుకోవాలి. పై కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము ఈ లైనింగ్కు అసలైన క్లాత్కు అనేది జాయింట్ అనేది చేసేసుకున్నాము. చూడండి, ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాము. చూడండి, ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి అనేది టక్స్లు అనేది వేసేద్దాము. టక్స్లు అనేది షోల్డర్ అనేది ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇక్కడ అనేది టక్స్లు అనేది వేసేసుకున్నాము. ఇలా దాటు పెట్టేసుకొని టక్స్లు అనేది వేసుకున్నామంటే రెండు కరెక్ట్గా వస్తాయండి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇలాగనే ఇటువైపు కూడా ఇలా రెండు వైపులా అనేది టక్స్లు వేసుకున్న తర్వాత ఇలాగనే అనేది ఇంకొకటి కూడా అనేది కుట్టేసుకోవాలి. ఆల్రెడీ నేను కుట్టేసానండి. ఇక్కడ నేను చెప్పాను కదండి, రెండు అనేది స్టార్ నెక్ అనేది తీసేసుకున్నాను అనేసి. ఇది కూడా అనేది కుట్టేసాను. ఇవి షోల్డర్లు అనేది మనము జాయింట్ అనేది చేసేసుకున్నాము. షోల్డర్లు అనేది జాయింట్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ అనేది పై కుట్టు అనేది వేసేసుకోవాలండి. మనకు వెనక వైపు ఏ నెక్ పడుతుందో అటువైపు అనేది తిప్పేసి ఇలా పై కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడికి వచ్చే లోపల అనేది రబ్ చేసేసుకోవాలండి. రెండు వైపులా రబ్ చేసేసుకోవాలి. ఇలా ఇటువైపు తిప్పి అనేది కుట్టుకోకుంటే కనుక మనకి ఇక్కడ అనేది షోల్డర్ సరిగ్గా కూర్చోకుండా అనేది ఉంటుందండి. అందుకోసమే ఇలా అనేది కుట్టు గ్యారెంటీగా అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు అనేది దీనికైతే హ్యాండ్స్ అనేది కుట్టుకున్నాము. హ్యాండ్స్ అయితే కనుక నేను బుట్టా హ్యాండ్స్ అనేది చెప్పేశాను కదండి. అందుకోసం అయితే కనుక నేను ఈ క్లాత్ అయితే తీసుకున్నాను అండి. నేను చెప్పాను కదా క్లాత్ అనేది సరిపోవట్లేదు, తక్కువగా వచ్చేసింది అనేది. చీర అనేది చిన్నగా ఉందండి, అందుకు సరిపోలేదు. అందుకోసం అనేసి దాంట్లోనే ఉన్న హ్యాండ్స్ అనేది నేను క్లాత్ కొంచెం అనేది చున్నీలో నుంచి తీసానండి. చున్నీలోంచి తీసి ఈ క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఇది వచ్చేసి 6 ఇంచుల ఎడల్పుతో ఉందండి. ఎడల్పు అయితే ఇదైతే కనుక 6 ఇంచులు ఉందండి. పొడవు వచ్చేసి నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, బుట్ట హ్యాండ్స్ అనేది కుట్టుకుంటే కనుక డబల్ హ్యాండ్స్ సైజ్ అయితే తీసేసుకోవాలి. 10 ఇంచులు మనం హ్యాండ్స్ తీసుకుంటున్నామంటే కనుక 20 ఇంచులు తీసుకోవాలి. 10 ఇంచులు అనేది బుట్ట అనేది పెట్టేసుకోవాలండి. ఎప్పుడు నేను ఇలాగనే చెప్తూనే ఉంటాను. ఇక చూడండి, నేను కూడా అంతే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అనేది బుట్ట అనేది పెట్టేసుకున్నామండి. హ్యాండ్స్ అంటే కనుక మనము క్రాస్ అంటే కనుక అండి, మనం తీసుకునే హ్యాండ్స్ కన్నా కొంచెం క్రాస్ తీసుకుంటే సరిపోతుందండి. బుట్ట హ్యాండ్స్కు ఎక్కువ క్రాస్ అనేది అవసరం లేదు. చూడండి, ఇక్కడికి ఇక్కడికి మనకు కొంచెం అయితే కనుక తేడా ఉంది, అంటే ఒక 2 ఇంచులు అయితే ఉంది. అంత క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 6 ఇంచులు కదండి, ఇక్కడికి వచ్చే లోపల 4 ఇంచులు అట్లా వచ్చేటట్లు చూసుకున్నామంటే కనుక సరిపోతుందండి. అంతమైన క్రాస్ అయితే కనుక సరిపోతుంది. ఇప్పుడు చూడండి, దీన్ని అనేది మనం అయితే కనుక కుచ్చు అనేది పెట్టేసుకుందాము. నేను లైనింగ్ అయితే ఏమి వేయట్లేదండి, కావాల్సింటే మీరు లైనింగ్ వేసేసుకోవచ్చు. లైనింగ్ లేకుండా అనేది కుడుతున్నాను. చూడండి, ఇలా అనేది ఒకవైపు వేసుకున్న తర్వాత ఇటువైపు కూడా సేమ్ అనేది మనము కుచ్చు అనేది పెట్టేసుకున్నాము. ఇక్కడ అనేది మడిచి అయితే ఏం కుట్టట్లేదండి నేను. ఇక్కడ అనేది మనకు చీరకు వస్తుంది కదా, అలాగనే వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ పీసులు ఏమైతే పోవు, అందుకోసం అనేసి మడిచి అనేది ఏం కుట్టట్లేదు. కావాల్సి నార్మల్గా తీసుకుంటే కనుక ఇటు సైడ్ అనేది గ్యారంటీగా అనేది మడిచి కుట్టాల్సింది అయితే ఉంటుందండి. చూడండి, ఇలా అయితే కనుక కుట్టుకోవాలి. మనకి ఇలా అయితే కనుక వస్తుంది. ఇంకొకటి కూడా అనేది సేమ్ నేను అలాగనే అనేది కుట్టేసానండి. ఇది అనేది మనము షోల్డర్లకు జాయింట్ అనేది వేసేసుకున్నాము. ఇప్పుడు మనము షోల్డర్లు అనేది ఇలా కుట్టేసాం కదండి. ఇలా కుట్టిన దానిలో హ్యాండ్స్ కుట్టుకునే ముందు అనేది ఇలా అనేది ఇది చూసుకోండి. రెండు సమానంగా ఉన్నాయంటే కనుక ఇంకా కుట్టేసుకోవచ్చు. లేక సాగిపోయి ఒకటి ఎక్కువగా తక్కువగా వచ్చిందంటే కనుక ఇలా అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలండి. షోల్డర్లు రెండు సమానంగా ఉండేటట్టు అనేది. అంటే ఇవి మనం కుట్టేటప్పుడు అలా ఇలా లాగినప్పుడు ఏమవుతుంది అంటే కనుక కొంచెం సాగినట్టు ఇవి అనేది ఇట్లా వస్తాయి ఎక్కువగా. అందుకోసం అనేసి ఇలా చూసుకొని అనేది కుట్టు వేసుకోవాలి. లేదా మనం ఒకసారి కుట్టు వేసి ఇప్పినా కూడా అనేది సాగిపోతుందండి. అందుకోసం అనేది చూసుకొని అనేది కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీనికి అనేది హ్యాండ్స్ అనేది కుట్టేసుకుందాము. ఇలా పెట్టేసి అనేది చూడండి, హ్యాండ్స్ అనేది కుట్టేసాను. హ్యాండ్స్ కుట్టేసిన తర్వాత మనము ఇవి అనేది ఇలా స్ట్రైట్ కుట్టు అనేది వేసేసుకున్నామండి. ఇలాగా ఇక్కడ కుట్టు వేసుకునే ముందు అనేది ఇక్కడ అనేది థ్రెడ్ ఏదన్నా పెట్టేసుకున్నామంటే నడుము ఒకవేళ లూజ్ ఉన్నా కూడా కుట్టు కట్టుకున్నామంటే సరిపోతుందండి. అందుకు నేనైతే థ్రెడ్ అయితే పెడుతున్నాను. చూడండి, ఇలా స్ట్రైట్ కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనకి ఇలా అయితే కనుక వస్తుంది. ఇప్పుడు అనేది మనము దీన్ని అనేది జాయింట్ అనేది చేసేసుకున్నాము. ఇక్కడ ఇది అనేది మనం మడిచి అయితే ఏం కుట్టట్లేదండి. ఇక్కడ పాల్స్ ఇదంతా ఉంది కాబట్టి ఇలానే పెట్టేసాను నేను. ఇంకా మనము లైనింగ్ క్లాత్, అసలైన క్లాత్ అనేది ఈ రెండు అనేది జాయింట్ అనేది వేసేసుకున్నాము. చూడండి, లైనింగ్ క్లాత్ అసలైన క్లాత్ జాయింట్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు అనేది మనము ఇక్కడ చూడండి, దీన్ని అనేది మనము ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది కూడా అనేది అసలైన క్లాత్ని చూడండి, ఇది అనేది ఈ రెండు ఇలా అనేది పడాలి. ఈ రెండు అనేది ఇలా పెట్టేసుకోవాలి. నేను ఇలా తొందరగా కుట్టుకోవచ్చు. ఇలా అయితే కనుక కొంచెం దూరం అనేది ఊరికే కుట్టేసేయండి, మన కుట్లలోకి అనేది పోతుంది. కొంచెం దూరం ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అనేది కుచ్చు అనేది పెట్టుకుంటూ పోవాలి. మనకు ఎంత సైజు కావాలనో అంత సైజు అని క్లాత్ ఉన్నంత అనేది కుచ్చు అనేది ఇలా పెట్టుకుంటూ అనేది రావాలి. ఇలా అనేది కుచ్చు పెట్టేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా అనేది కుచ్చు అనేది పెట్టేసుకోవడమే. ఇలా కుచ్చు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము ఇటు సైడ్ కూడా అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. మన సైజుని చూసి అనేది, అంటే హ్యాండ్స్కి ఎంత సైజు కావాలో ఆ సైజుని చూసి అనేది కుట్టు అనేది వేసేసుకున్నాం. చూడండి, రెండు వైపులా అనేది కుట్టు అనేది వేసేసాను. కుట్టు అనేది వేసేసిన తర్వాత అనేది డ్రెస్ని అనేది మనం తిప్పేసుకున్నాము. ఇలా తిప్పేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ అనేది కట్టుకోవడానికి అయితే కనుక నార్లు అనేది పెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే కనుక పెట్టేసుకోవాలి. చూడండి, ఇదైతే కుట్టేశాను. ఇంకా డ్రెస్ అనేది మనకు రెడీ అయిపోయింది. డ్రెస్ అనేది పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, నేను హ్యాండ్స్కు కట్ చేశాను అన్నాను కదా, ఇటు సైడ్ అనేది కట్ చేశానండి. అందుకోసం అనేసి మనము ఇటు సైడ్ అనేది ఇట్లా మడిచి అనేది కుట్టు అనేది వేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. లేకుంటే కనుక మనకు పీసులన్నీ లేచిపోతాయి.
చూడండి, నేను చున్నీని అయితే కనుక ఇక్కడ వారంబట అయితే కనుక కుట్టు అయితే కనుక వేసేసానండి. ఇలా కుట్టు వేసేసిన తర్వాత చున్నీకి అనేది చూడండి, ఇటు సైడ్ ఇక్కడ ఉంది కదండి, ఇటు సైడ్ అనేది ఇక్కడ అనేది మనము ఒక ఉక్స్ అనేది పెట్టేసుకున్నాము. ఉక్స్ అనేది చూడండి ఇటు ఇలా అయితే కనుక పెట్టేసుకోవాలి. ఉక్స్ ఇలాగా ఇలా తట్టుకుంటట్టు అనేది ఉక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఉక్సులు అనేది కుట్టేసుకున్నాము. చూడండి, సూదికి అనేది 4 పొరలు దారం అయితే ఎక్కించేసుకున్నాను. మనము 2 పొరలు ఎక్కించుకున్నామంటే కనుక అదే 4 పొరలుగా అయితే కనుక వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఉక్స్ అనేది కుట్టేసుకున్నాము. చూడండి, ఇక్కడ అనేది ఉక్స్ అనేది పెట్టేసాను. ఉక్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ చున్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు డ్రెస్ అనేది ఇట్లా పెట్టి చూసుకోవాలండి. ఇట్లా మనకు ఇలా వచ్చిందంటే కనుక ఇటువైపు అంటే ఇటు సైడ్ అనేది మనకు ఉక్స్ తగిలించుకోవడానికి అయితే కనుక పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ అనేది మనము పెట్టేసుకున్నాము. ఇక్కడ అనేది మనం ఉక్స్ తగిలించుకోవడానికి అయితేనే పెట్టేసుకున్నాము. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ పెట్టుకుంటాం చూడండి. మామూలుగా ఉక్సులు అలాగే కాజాలు పెట్టుకుంటాం కదా, అలా కాజా అనేది పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇలా అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే ఈ చున్నీ ఉక్స్ ఉంది కదండి, దీన్ని అనేది ఇలా అనేది పెట్టేసుకోవచ్చు. ఇలా అనేది ఇది మీకు అనేది వేసుకొని కూడా అనేది నేను అయితే ఇంకా చూపిస్తాను. చూడండి, నేను డ్రెస్ అయితే ఇంకా వేసుకున్నాను, వేసుకొని కూడా చూపిస్తా అన్నాను కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అనేది కూర్చుందో డ్రెస్ మొత్తం కూడా నీట్గా అనేది అయితే ఇంకా ఉంటుందండి. డ్రెస్ అనేది మనం కుట్టే దాంట్లో కటింగ్లోనే ఉంటుంది. నేను చెప్పినట్టుగానే మీరు కటింగ్ చేసుకుని కుట్టారంటే కనుక నీట్గా వస్తుంది. ఇంకా మనము చున్నీ కూడా అనేది వేసేసుకున్నామండి. చూడండి, మనము ఈ ఉక్సును అనేది కొంచెం అలా లూజ్ చేసేసుకొని ఇక్కడ ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, మనకు చీర లాంటి డ్రెస్ అనేది చీరతో రెడీ అయిపోయింది. ఇలా అయితే కనుక వస్తుందండి.
సింపుల్గా అనేది మనమే అనేది కుట్టేసుకోవచ్చు చూడండి. మనము ఆన్లైన్లో కొనవసరం లేదు, ఇంట్లో ఉన్న చీరలతోనే. నేను ఇంట్లో కట్టుకునే చీరనే అండి, ఆ చీరతోనే అనేది మీకు అనేది చూపించేశాను. సో చూడండి ఎంత బాగుందో, నాకైతే ఇంకా భలే నచ్చేసింది. వేసుకోవడానికి కూడా చీర అంతగా లేదండి, బాగా కంఫర్ట్గా ఉంది, అంటే బాగా అనిపిస్తూ ఉంది, డ్రెస్ వేసుకున్నట్టే ఉంది. కానీ చూడడానికి అందరికీ మాత్రం మటుకు చీర కట్టుకున్నట్టే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంది అనేసి కామెంట్ చేయండి, నచ్చితే ట్రై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.